రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని తూర్పువాడ గూడేటి కాపు సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాల పండుగ నిర్వహించారు. డప్పు చప్పులతో, బైండ్ల కళాకారుల నృత్యాలతో బోనాలను ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఈ సందర్భంగా సంఘ సభ్యులు మాట్లాడారు. ప్రతి సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ఆ పోచమ్మ తల్లిని వేడుకుని బోనాలు సమర్పించడం ఆనవాయితీ అని తెలిపారు. ఆ పోచమ్మ తల్లి దీవెనలు ప్రతి ఒక్కరిపై ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు.